బస్సులు మొత్తం బంద్. అవును, బస్సులు మొత్తం బంద్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎండ బాగా ఉంది, ద్విచక్ర వాహనంలో ఏం వెళ్తాం, బస్సులో వెళ్దామని నగరవాసులు అనుకుంటే ఎండలో మండిపోవాల్సిందే. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా సిటీ బస్సులు తగ్గిస్తున్నామని Greater Hyderabad city RTC zone ED Venkateswarlu ఒక ప్రకటనలో తెలిపారు.
tea తాగుతున్నారా? ఎక్కడ కాదు, సబ్బవరం.
ఎండలో ఎండుతున్న మండుతున్న వేళ ప్రయాణికులు అంతంత మాత్రమే ఉంటున్నారని, బస్సులను ఖాళీగా తిప్పలేక ఇలాంటి నిర్ణయం తీసుకున్నామని TSrtc వివరణ ఇచ్చింది.
ఎక్కడ కాదు, సబ్బవరం దగ్గర సబ్బవరం. సబ్బవరం.
ఎండలు బాగా ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మధ్యాహ్నం వేళ తప్పనిసరి కాకపోతే బయటకు రావద్దని GHMC ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే.
tea తాగుతున్నారా? కూర్చొని.
మరోవైపు మంగళవారం నుంచి కూడా 5 గంటల ఉదయం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు సిటీ బస్సులు అందుబాటులో ఉంటాయని కూడా ప్రకటించింది. అయితే పరిమితంగా సర్వీసులు, ఎన్ని బస్సులు సర్వీసులు తగ్గిస్తున్నారన్న విషయాన్ని గ్రేటర్ హైదరాబాద్ జోన్ స్పష్టం చేయలేదు. ఇదే విషయమై ఓ అధికారి అడగ్గా 5 నిమిషాలకు బస్సు ఉన్న చోట 10 నిమిషాలకు ఒకటి నడుపుతామని తెలిపారు. అంటే 2250 బస్సులకు గాను 1275 బస్సులు ఉంటాయని అంటున్నారన్నమాట. ఉదయం 5 నుంచి మొత్తం బస్సులు ఉంటాయని, మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 4 గంటల వరకు బస్సులు అయితే ఉండవని చెప్పేసి చెప్తున్నారు. మళ్ళీ సాయంత్రం 4 నుంచి రాత్రి 12 గంటల వరకు అన్ని బస్సులు కూడా ఉంటాయని చెప్తున్నారు. సో ఈ విధంగా హైదరాబాద్ సిటీ మొత్తం అంతా కూడా బస్సులు అయితే ఆపేయడం జరుగుతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.